ఏదైతే అవసరం లేదు అనుకుంటున్నామో అదే మన ప్రాణాల మీదకి తెస్తుందన్నది ఒక చిన్న కథ. ఒక ఊర్లో ఒక రైతు ఉంటాడు. ఆ రైతుకు పెళ్లి కాలేదు. ఆ రైతు ఒక చిన్న కోడిని పెంచుకున్నాడు, మేకను పెంచుకున్నాడు. ఈ కోడి మేక ఇద్దరు మంచి మిత్రులు. ఆ ఇంటిలో ఒక చిన్న ఎలుక కూడా ఉంటుంది. ఈ మూడు మళ్ళా మిత్రులు, ఎలక, కోడి, మేక. రైతుకు పెళ్లి అవుతుంది, రైతు భార్య వస్తుంది. ఈ ఎలక అటు ఇటు తిరుగుతుంటే రైతు భార్య రైతుతో చర్చిస్తుంది, ఈ ఎలక చాలా చిరాకు కలుగజేస్తుందండి, రేపు వెళ్ళి ఈ ఎలకను పట్టడానికి ఒక బోను తీసుకొద్దామండి. అప్పుడు ఆ మాటలు ఎలక వింటుంది. విని కోడి దగ్గరికి వెళ్ళి అడుగుతుంది, రోజు గుడ్డు తీసుకోవడానికి రైతు నీ దగ్గరికి వస్తాడు కదా, అప్పుడు నా గురించి రికమెండ్ చేయొచ్చు కదా, ఈ ఎలక చాలా మంచిది అంటే. ఆ కోడి ఏమంటుందంటే, అది నీ ప్రాణం, నాకు సంబంధం లేదంటే. ఎలాగైతే మనమైతే రాజకీయాలు మాకు సంబంధం లేదు అంటున్నామో, అది నీ ప్రాణం నాకు సంబంధం లేదు అంటుంది. పాపం అదే మేక దగ్గరికి కూడా వెళ్తే మేక కూడా అదే సమాధానం ఇస్తుంది. పాపం చివరికి, ఎందుకంటే ప్రాణ భయం ఉన్నప్పుడు ఎక్కడికైనా మనం వెళతాం. ఆ ఊర్లో ఒక చిన్న చెరువు ఉంది. ఆ చెరువులో ఒక మొసలి ఉంటుంది. రైతు రైతు భార్య రోజు స్నానం చేయడానికి ఆ చెరువుకు వెళతారు. చివరికి ఈ ఎలక వెళ్ళి ఆ మొసలిని కూడా ప్రార్థిస్తుంది, రైతు రైతు భార్య స్నానం చేయడానికి వచ్చినప్పుడు నా గురించి మంచి ఎలక అని రికమెండ్ చేయవా అంటే, అది నీ ప్రాణం నాకు సంబంధం లేదు అంటుంది. రైతు రైతు భార్య మార్కెట్కి వెళ్ళి బోను కొనుక్కొస్తారు. ఆవిడ బ్రహ్మాండమైన తిండి పదార్థం చేసి ఆ బోనులో పెడుతుంది. రాత్రి 12 గంటలకు హఠాత్తుగా బోను నుంచి శబ్దం వినిపిస్తుంది. రైతు భార్య ఎంత ఆనందిస్తుందంటే, ఈ రోజే నేను బోను తీసుకొచ్చాను, ఈ రోజే ఎలక పడిపోయింది అని చెప్పేసి ఆవిడ లైట్ కూడా వేసుకోకుండా, ఆవిడకి తెలియదు, లేకుంటే జై భారత్ నేషనల్ పార్టీ మా టార్చ్ ఇచ్చేవాళ్ళం ఆవిడ. ఆవిడ పరుగు పరుగున అక్కడికి వెళ్ళిపోయి ఆ బోను మీద చేయి పెట్టి చూస్తే ఆ బోనులో పడ్డది ఒక పాము, ఎలక కాదు. ఆ పాము వెంటనే కాటు వేస్తున్నారు. దాంతో రైతు హడావుడిగా ఊర్లో ఉన్న డాక్టర్ని పిలిచి వైద్యం మొదలు పెట్టిస్తాడు. ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుంది ఈ విధంగా ఒక సంఘటన జరిగిందని. గ్రామాల్లో మీ అందరికీ తెలుసు, ఏదైనా ఎవరైనా ఇంట్లో ఇలా జరిగితే వెంటనే వచ్చేసి అందరూ కూర్చుంటారు. అలాగే కూర్చున్నారు. ఇక్కడ వైద్యం నడుస్తుంది. 2 రోజులైంది. సాధారణంగా ఇంటికి కూడా వెళ్ళట్లేదు వాడు. అందుకనే రైతు ఉదయం నుంచి టిఫిన్లు, కాఫీలు, భోజనాలు అన్నీ సరఫరా చేస్తున్నారు. గ్రామీణ ప్రాంతంలో మీకు తెలుసు, 2 రోజులు శాకాహార భోజనం ఇచ్చిన తర్వాత మనం మాంసాహార భోజనం ఇవ్వాలని చెప్పి మనసు కోరుకుంటుంది. అందువల్ల రైతు వెంటనే వీళ్ళందరికీ పాపం ఇంతమంది 2 రోజుల నుంచి నాన్ వెజిటేరియన్ తినట్లేదు కాబట్టి వీళ్ళకు నాన్ వెజిటేరియన్ ఫుడ్ ఏర్పాటు చేద్దామని వెంటనే గుర్తొచ్చింది అతని దగ్గర ఉన్న కోడి. కోడిని కట్ చేస్తాడు, చికెన్ బిర్యానీ తయారవుతుంది, వీళ్ళందరికీ సరఫరా.
ఇంకా వైద్యం నడుస్తుంది. చుట్టుపక్కల గ్రామాలకు కూడా తెలిసింది, ఇలా మన పక్క గ్రామాల్లో ఈ విధంగా ఒక పాము కాటుకు ఒక ఆవిడ ఇంకా ట్రీట్మెంట్ నడుస్తుందంటే వాళ్ళందరూ కూడా వచ్చేసారు. వచ్చి ఇలా సభలాగా కూర్చున్నారు, ట్రీట్మెంట్ జరుగుతుంది. మళ్ళా 2 రోజులు శాకాహార భోజనం. వెంటనే రైతు అనుకున్నాడు, నాకు కేవలం మా గ్రామంలోనే కాదు, మా చుట్టుపక్కల గ్రామంలో కూడా అభిమానులు చాలా మంది ఉన్నారు, పాపం అభిమానులందరికీ 2 రోజుల నుంచి మళ్ళా శాకాహార భోజనమే పెడుతున్నానని ఈసారి మేక ఎగిరిపోయింది, మటన్ బిర్యానీ. అయినా కూడా ఇంకా ఆ విషయం తగ్గల. ఇతను వెంటనే రెండవ సెకండ్ ఒపీనియన్కి వెళ్ళాడు. సాధారణంగా సెకండ్ ఒపీనియన్కి వెళ్ళగానే ఫస్ట్ డాక్టర్ చేసిందంతా కరెక్ట్ కాదంటారు సెకండ్ ఒపీనియన్ డాక్టర్. కాబట్టి ఈ డాక్టర్ కూడా అదే అన్నాడు, దీనికి బ్రహ్మాండమైన విరుగుడు ఉంది, ఆ విరుగుడు ఏంటంటే మొసలి రక్తం అన్నాడు. కాబట్టి వచ్చిన వాళ్ళంతా చెరువులో దిగారు, మొసలిని చంపేశారు, రక్తాన్ని తీసుకొచ్చారు, ఆ రక్తాన్ని పట్టించాడు, ఆవిడ లేచి కూర్చుంది. కాబట్టి ఆవిడ బ్రహ్మాండంగా లేచి కూర్చుంది. కథ ఇంతటితో సమాప్తమైంది. ఎందుకు ఈ కథ చెప్పానంటే, ఈ కథలో ముగ్గురు ప్రాణులు మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు అని మాట్లాడారు. మొదటిది కోడి ఎగిరిపోయింది, రెండవది మేక ఎగిరిపోయింది, మూడవది మొసలి ఎగిరిపోయింది. ఈ కథలో చివరికి మిగిలిపోయింది ఎలక మిగిలిపోయింది. కాబట్టి ఈ కథ మీకు ఎందుకు చెప్పానంటే, మనమందరూ చాలా మంది ఏమంటున్నారు, రాజకీయాలు మాకు సంబంధం లేదు, రాజకీయాలు మాకు సంబంధం లేదు అంటున్నారు. వాళ్ళందరికీ ఏమవుతుందంటే 22A వస్తుంది వాళ్ళ దగ్గరికి. వాళ్ళ భూముల మీద 22A చెప్పి వాళ్ళ భూములందరినీ కూడా ఆక్రమించేసుకుంటున్నారు, వాళ్ళ ప్రాణాలకు వస్తుంది. కాబట్టి ఏ విషయమైతే మనకు సంబంధం లేదు అంటున్నామో ఆ విషయం చివరికి మన ప్రాణాలను తీసే వరకు వస్తుంది అని చెప్పడానికి మీరు రాజకీయాలు మాకు సంబంధం లేదు, సంబంధం లేదు, సంబంధం లేదు అంటే ఏ విధంగా కోడి, మేక, మొసలి ఎగిరిపోయామో మనం కూడా ఎగిరిపోతాం. కాబట్టి మీరు వచ్చి ఓటు వెయ్యండి అని జై భారత్ నేషనల్ పార్టీకి ఓటు వేయకుండా ఇంట్లో కూర్చున్న వాళ్ళందరికీ కూడా మేము తెలియజేస్తున్నాం. ఓటు వేయడం మన బాధ్యత, ఓటు వేయడం మన ధర్మం. కాబట్టి ఆ విధంగా కనుక మీరందరూ వచ్చి ఓటు వేస్తే ఈ ఓటు బ్యాంకు రాజకీయాలు అన్నవి ఎగిరిపోతాయి.